పదండి.
Principal down down, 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 ప్రిన్సిపాల్ డౌన్ డౌన్.
ఆగండి, ఆగండి. వాడేమో College ఉండదని వార్నింగ్ ఇస్తాడు, మీరేమో ప్రిన్సిపాల్ డౌన్ డౌన్ అంటారు. ఏంటి మీ గోలా? అసలు ఏం కావాలి మీకు? ఏమిటి చెప్పండి.
మొదట బిల్డింగ్ ఫీజు అన్నారు,
లైబ్రరీ ఫీజు అన్నారు,
స్కిల్ డెవలప్మెంట్ ఫీజు అన్నారు.
ఇలా రకరకాల అధిక ఫీజులు వసూలు చేశారు. వారిని తిరుక్కున్నానే ల్యాబ్ రీమోడలింగ్ పేరుతో 2000 కట్టమంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం sir?
Principal down down.
Principal principal ప్రిన్సిపాల్.
ఆపండి, ఆపండి. దీనికోసం ఇంత హంగామా? నేను చైర్మన్ గారితో మాట్లాడతాను. You don't worry, go to your class room.
అది కాదు సార్.
గో, వెళ్ళండి వెళ్ళండి. అమ్మాయి మీరు కూడా వెళ్ళండి. అరే ప్రత్యేకించి చెప్పాలా? పదండి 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 పదండి.
ఏ విక్కీని చూస్తే నీకేమనిపిస్తుంది?
నాకేం అనిపించట్లే, నీకే ఏదేదో అవుతున్నట్టుంది. ఆ? మ్మ్.